హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి వరకు చూడండి. ఒక నేరం జరిగిందంటే ఆ నేరం ఎవరు చేశారు, ఎందుకు చేశారు, దానికి గల ముఖ్య కారణాలు ఏంటి, పాత కక్షల, అఫేరా, లవ్ గురించా, ఈగోసా, పర్పస్ ఏంటి, ఇవన్నీ మనం క్లియర్గా తెలుసుకుంటాం. ఏదైనా ఒక క్రైమ్ జరిగినప్పుడు మన గవర్నమెంట్స్ ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి, పోలీసులు ఉన్నారు. ఒక క్రైమ్ జరిగినప్పుడు క్రిమినల్స్ని పట్టుకుంటారు. బలిసిన వాళ్ళైతే బెయిల్ రూపంలో బయటకు వచ్చేస్తారు, వాళ్ళ తప్పున్నా కూడా. కానీ ఎలాంటి తప్పు లేకుండా, తనకంత పలుకుబడి లేకుండా జైల్లో ఎంతోమంది జీవితం నాశనం చేసుకుంటున్నారు. ఉండి ఉన్నవాడికైతే ఒక చుట్టపురీకం అనమాట జైలు అనేది. ఈ విషయం పక్కన పెడితే మీరు ఒకసారి ఆలోచించండి. ఒక 18 సంవత్సరాల అబ్బాయి, అతని మెంటాలిటీ ఎలా ఉంటుంది, తన బిహేవియర్ ఎలా ఉంటుంది, తోటి విద్యార్థులతో కానీ తోటి ఫ్రెండ్స్తో కానీ ఎలా ఉంటాడు, పేరెంట్స్ పెంపకం ఎలా ఉంటుంది, వాళ్ళు ఇచ్చిన లీనియన్స్ ఏంటి, మీరే ఒకసారి ఆలోచించండి. మీ కళ్ళెదురుగా ఒక అబ్బాయి, 18 సంవత్సరాల అబ్బాయి, మన ఎస్టిమేషన్ ప్రకారం అయితే ఒక చైల్డిష్ బిహేవియర్ లాగానే ఉండాలి. బట్ ఇప్పుడున్న జనరేషన్లో ఎవరికి వావి వరుసలు అనేవి లేవు, అటు అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ. ఎంత విచ్చలవిడిగా ఉన్నారంటే ఇప్పుడున్న ఈ ఆధునిక ప్రపంచంలో ఒక క్రైమ్ అనేది ఒక ఈజీ ప్రాసెస్ అయిపోయింది. అంటే మనల్ని ఎవరేం చేయలేరు, ఆ క్రైమ్ చేసే ముందు మన జీవితం నాశనం అవుతుంది, పక్కన వాళ్ళ జీవితం నాశనం అవుతుంది, మన కుటుంబ మర్యాద మొత్తం పోతుంది అనే ఒక మెంటాలిటీ ఎందుకు రావట్లేదు? ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే మీకు ఒక చిన్న టాపిక్ గురించి చెప్తానండి. బెంగళూరులో షర్మిల అనే ఒక అమ్మాయి, సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, 34 సంవత్సరాల వయసు, ఇండిపెండెంట్గా ఫ్లాట్లో ఉంటుంది. తనకి ఇంకా మ్యారేజ్ అవ్వలేదు. తన ఫ్యామిలీ కోసం తిను బాగా కష్టపడి జాబ్ తెచ్చుకొని బెంగళూరులో సుబ్రహ్మణ్యం లేఅవుట్ రామ్మూర్తి నగర్లో ఇండిపెండెంట్గా ఉంటుంది ఒక ఫ్లాట్లో. తన డైలీ రొటీన్ షెడ్యూల్ వచ్చేసి ఆఫీస్కి వెళ్ళడము, ఇంట్లో ఉండడము, హ్యాపీ హ్యాపీ లైఫ్, వీకెండ్స్ వచ్చినప్పుడు పేరెంట్స్ని కలవడం, ఇది తన ఒక చిన్న లైఫ్. అదే ఫ్లోర్లో ఒక పక్క ఫ్లాట్లో ఉంటున్న పర్సన్ ఒక 18 సంవత్సరాల అబ్బాయి, కర్నాల్ కురాయ్.
వాళ్ళందరూ కలిసే ఉంటున్నారు పక్క పక్కనే. ఒకరోజు సడన్గా ఏమైందంటే, షర్మిల ఇంట్లో ఉన్నప్పుడు సడన్గా ఫైర్ యాక్సిడెంట్ అయ్యో లేకపోతే సడన్ ఒక మంటలు చెలరేగాయి. ఆ మంటలు చెలరేగడంతో మొత్తం కాలిపోయింది ఇల్లంతా. ఆ ఫ్లాట్ ఓనర్ వచ్చేసి పోలీసులకు కంప్లైంట్ ఇచ్చాడు. సో పోలీసులు రావడం జరిగింది, ఫైర్ ఇంజన్ కూడా తీసుకొని వచ్చారు. తర్వాత మంటలన్నీ ఆపడానికి ట్రై చేశారు. ఇంకా వాళ్ళు చేయాల్సిన ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేశారు. అక్కడికి వెళ్ళి చూస్తే అమ్మాయి మొత్తం ఫుల్గా కాలిపోయి చచ్చిపోయి ఉంది. తర్వాత పోలీసులు పోస్ట్ మార్టంకి తీసుకెళ్లారు అమ్మాయిని. మొత్తం ఇంకా కాలిపోయిందనమాట మనిషి, ఏం లేదు పాపం. ఇంకా వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలన్నీ వాళ్ళు చేసేసారు, పోస్ట్ మార్టం చేశారు. తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కేసు పెట్టడం జరిగింది. వాళ్ళు కూడా కేసుని అంగీకరించి పోలీసులు కూడా అన్ని కోణాల్లో ఇన్వెస్టిగేట్ చేసి కరెక్ట్ క్లోజ్ చేసే టైంలో, అంటే క్లోజింగ్ కేసు అనేది ఎలా వచ్చిందంటే, అమ్మాయి ఫైర్ యాక్సిడెంట్ వల్ల చనిపోయింది, ఇందులో ఎవరి ప్రమేయం లేదు, అగ్ని ప్రమాదం వల్ల చనిపోయిందని చెప్పేసి ఎండింగ్కి వచ్చారనమాట. కానీ అప్పుడే ఒక ఊహించని ట్విస్ట్. తన ఫ్రెండ్ అస్సాంలో ఉంటుందన్నమాట, షర్మిల వాళ్ళ ఫ్రెండ్. ఎందుకో తనకు డౌట్ వచ్చింది, నా ఫ్రెండ్ ఇది అగ్ని ప్రమాదం వల్ల చనిపోలేదండి, నాకు ఎందుకు డౌట్ కొడుతుంది, మీరు కొంచెం పూర్తిగా ఇన్వెస్టిగేషన్ చేయండి అని చెప్పేసి పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చింది. దాంతో పోలీసులు కూడా ఏం చేశారంటే ఇంకా డెప్త్గా ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు వాళ్ళు. అలా చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తే సీసీ కెమెరా మొత్తం క్యాప్చర్ చేసుకుంటే పక్కింటి అబ్బాయి, ఇందాక చెప్పాను కదా మీకు నేను కర్నల్ కురాయ్ అని చెప్పేసి, ఆ కర్నల్ కురాయ్ విజువల్స్ అనేవి ఫ్లాట్లోకి వెళ్తున్న క్యాప్చర్స్ కనపడ్డాయి. అంతే, సడన్గా అబ్బాయిని కర్నల్ కురాయిని తీసుకొని వచ్చి వాళ్ళ స్టైల్లో PoliceInvestigation స్టార్ట్ చేయడము, కొంచెం కోటింగ్ జరిగిన తర్వాత అప్పుడు అసలు నిజాలు బయటపడ్డాయి. ఈ కర్నల్ కురాయ్ అనే వ్యక్తి 18 సంవత్సరాల ఒక అబ్బాయి ప్రీ యూనివర్సిటీలో చదువుకుంటున్నాడు. అతనుకున్న ఏజ్కి మెంటాలిటీకి ఎలా ఉండాలి, ఒక చిన్నపిల్లల ప్రభావంలా ఉండాలి మైండ్ సెట్ అనేది. కానీ అబ్బాయి 34 సంవత్సరాల షర్మిల అనే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని చూసి ఒక కామ వాంఛతో, ఒక కామ బుద్ధితోని ఆమెను ఎలాగైనా సరే పట్టుకోవాలి, ఇంకా మీకు అంత వల్గర్ చెప్పట్లేదు సారీ, అమ్మాయిని ఎలాగైనా సరే అనుభవించాలి అని ఒక గుణంతో ఆ రోజు ఆ అమ్మాయి వర్క్ చేసి యాజ్ it ఈస్గా ఇంటికి వచ్చినప్పుడు, అంటే జనవరి 3 10:30 టైంలో నైట్, ఈ అబ్బాయి ఇంట్లోకి వెళ్ళి బలవంతం చేయబోయాడు. మీరంటే నాకు ఇష్టము, మీరు ఎలాగైనా సరే ఒప్పుకోవాలి, కలుద్దామని చెప్పేసి ఇబ్బంది పెట్టాడు. అమ్మాయి అసలు అంగీకరించట్లేదు. వీడి ఈగో హట్ అయ్యి, 18 సంవత్సరాల అబ్బాయి ఈగో హట్ అయ్యి విపరీతంగా కొట్టడము, తర్వాత ముక్కు నోరు గట్టిగా ముయ్యడము, ఎక్కడ పడితే అక్కడ ఘాట్లు, పైనిండా బట్టలు చింపేయడము, తర్వాత ఒక రాక్షసులాగా బిహేవ్ చేసి ఇంకా నాన్ స్టాప్గా ముక్కు నోరు మూసేసరికి అమ్మాయి బ్రీతింగ్ మొత్తం ఆగిపోయింది, రక్తం ఎటు చూడు. ఆ క్షణికావేశంలో అంతా జరిగిపోయింది. అక్కడితో ఆగకుండా ఇంకా అమ్మాయి చనిపోయిందనే ఒక చిన్న భయంతో వీడు ఏం చేశాడంటే సడన్గా గ్యాస్ అనేది లీక్ చేయడము, లేకపోతే ఫైర్ యాక్సిడెంట్ అంటే ఒక న్యాచురల్గా ఫైర్ యాక్సిడెంట్ అయిందన్నట్టు బిల్డప్ ఇచ్చి గ్యాస్ లీక్ చేసేసి వెళ్ళిపోయాడు. ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో బయటపడ్డ అసలు నిజాలు. మొత్తానికైతే వాడిని పోలీసులంతా ఇన్వెస్టిగేషన్ తీసుకొని దాని మీద చాలా సెక్షన్లు, దానికి రిలేటెడ్ సెక్షన్లన్నీ వాడి మీద వేసేసి జైల్లో అయితే ప్రజెంట్ చుక్కలు చూస్తున్నాడు. ఎండింగ్ విషయానికి వస్తే దీన్ని బట్టి మీకు ఏమర్థమైందంటే అబ్బాయి 18 సంవత్సరాలు, అదే 18 సంవత్సరాలు కాకుండా 17 సంవత్సరాల 363 రోజులు ఉన్నా కూడా అబ్బాయి మైనర్ కింద కన్సిడర్ చేసుకొని ఈ నేరం చేసినా కూడా 2-3 సంవత్సరాలు జైల్లోనే మళ్ళీ బయటకు వస్తాడు. ఇక్కడ అదృష్టం ఏంటంటే వానికి 18 సంవత్సరాలు నిండాయి కాబట్టి వాడిని మేజర్గా కన్సిడర్ చేస్తున్నారు, లేకపోతే తక్కువ ఉంటే మైనర్గా కన్సిడర్ చేసేవాళ్ళు. తల్లిదండ్రులకు కొంచెమైనా బుద్ధి ఉండాలి. ప్రతి ఒక్క పేరెంట్స్, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా నా విన్నపం ఏమైందంటే, మీ అబ్బాయిలు అమ్మాయిలు ఏం చేస్తున్నారు అనేది ఒక కన్ను వేసి ఉంచండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మొబైల్స్, స్మార్ట్ ఫోన్స్, ట్యాబ్స్ అలవాటు చేయకండి. అంత కామ కోరికలు అంత చిన్న అబ్బాయికి వచ్చాయంటే మన జనరేషన్ ఎటుపోతుంది అసలు. మొబైల్స్, టెక్నాలజీ అనేది మంచి కోసం యూజ్ చేసుకోండి. చిన్నప్పటి నుంచి అదొక గారాబంతో డాడీ నాకు ఐఫోన్ కావాలి, వాళ్ళు అది కొన్నారు ఇది కొన్నారు ఇప్పించండి. బట్ దానికి ఒక లిమిటేషన్స్ అంటూ ఉంటాయి. వాళ్ళ మంచి బుద్ధి నేర్పించండి పిల్లలకి. ప్రతి ఒక్కటి మొబైల్స్, రీల్స్ అంట, 5th class నుంచి చదివే అబ్బాయి డిగ్రీ వరకు ప్రతి ఒక్కడు కూడా ఒక చెడు చెడు వ్యసనాలు, గాంజా అంట, తర్వాత డ్రగ్స్ అంట, మందు, సిగరెట్, గుట్కా, యంగేజ్ పీపుల్స్ ఎక్కువ ఉన్నారు ఇప్పుడున్న జనరేషన్లో. తల్లిదండ్రులు కూడా అబ్బాయిలని పట్టించుకోకపోతే అటు అమ్మాయిలు తక్కువ లేరు, అటు అబ్బాయిలు తక్కువ లేరు. ఇంత ఘోరమైన పరిస్థితి అంటే అసలుకి చెప్పడానికి కూడా నాకు అసలు షివరింగ్ అవుతుంది అలాంటి న్యూస్ అనేది. ఒక 18 సంవత్సరాల అబ్బాయి 34 సంవత్సరాల అమ్మాయిని కోరికతో దగ్గర రావాలనుకుని ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారా చెప్పండి? సరేలే ఏం కాదు మేము సెక్యూర్గా ఉంటాము. ఫస్ట్ వాడిని పెంచిన తల్లిదండ్రులు కూడా వాడు అంత ధైర్యం చేశాడంటే వానికి ఎంత లీనియన్స్ ఇచ్చారు పేరెంట్స్ కూడా. ఇప్పుడున్న జనరేషన్లో పేరెంట్స్ కూడా చిన్న విన్నపము, మీరు ఏమైనా అనుకోండి కానీ మొబైల్స్కి దూరం పెట్టి స్ట్రిక్ట్గా పెంచండి. స్ట్రిక్ట్గా అంటే టార్చర్ చేయమని చెప్పట్లేదండి. వాళ్ళని ఏ లిమిట్స్లో పెట్టాలో ఆ లిమిట్స్లో పెట్టి బయటికి కానీ లేకపోతే ట్రిప్స్కి కానీ వెళ్ళేటప్పుడు ఎవరితో వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నారు, ఇవన్నీ క్లియర్గా తెలుసుకొని. ఒక్క ఇన్సిడెంట్ చాలండి జీవితం నాశనం కానీ.
ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. సో ఈ వీడియోలో బెంగళూరులో జరిగిన ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీ సంఘటన అనేది దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. చాలామందికి తెలీదు, చాలామందికి అవసరం లేదు మేబీ న్యూస్ అనేది. ఎందుకంటే టైంకి బిర్యానీ తిన్నామా, బీర్ తాగినామా, మన ఫ్యామిలీ వరకు బాగుందా లేదా, ఇంతవరకు అంతే కదా. మీ వరకు వస్తే మీకు తెలుస్తుంది. సో ఇదండి ఈ వీడియోలో ఈ సంఘటన మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి చెప్పాను. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇంకొకటి ఏంటంటే ఫ్యామిలీస్ ఎవరైతే ఉంటున్నారో చుట్టుపక్కల బాండింగ్స్ పెట్టుకోండి. లైక్ అంటే వాళ్ళు ఎలాంటి వాళ్ళు, మన ఫ్యామిలీ వరకే బాగుండాలి, మనమే బాగుండాలి అనుకుంటే రేపు పొద్దున మనకు కష్టం వచ్చినప్పుడు ఎవరు రారు. చూడ, అమ్మాయి ఇండిపెండెంట్గా ఉంటున్నా కూడా అంత పెద్ద సంఘటన జరిగినా కూడా చుట్టుపక్కల ఎవరు పరిచయం లేకుండా అమ్మాయి చనిపోయింది. అదే కొన్ని చుట్టుపక్కల అందరు కలిసి ఉండి ఒక మంచి ఎమోషన్ బాండింగ్ ఉంటే అమ్మాయికి అలాంటి దుస్థితి వచ్చేది కాదు. ఇక్కడ రెండు లైఫ్స్ నాశనం అయిపోయాయి. ఆ అమ్మాయికి ఎన్ని కలలు, ఎన్ని ఆశలు ఉంటాయి జీవితం మీద, ఆలోచించండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you అండి. ఇంకా ఇలాంటి కంటెంట్ బేస్డ్ వీడియోస్ చేస్తూనే ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.